అధికార దుర్వినియోగం అని చెప్పి రావటం జరిగింది. అధికార దుర్వినియోగం అంటే ఏంటో మాకు తెలియదు. రాజకీయాల్లో ఒక ముప్పై సంవత్సరాల నుంచి మేము మా నాయకుడు పేర్ని నాని గారితో పాటు మేము నడవటం జరుగుతుంది. మరి ప్రతి విషయంలో కష్టంలో సుఖంలో అన్నింటిలో మేము ఆయన మాకు మేము ఆయనకి తోడుగా ఉండటం జరుగుతుంది. అలాగే కొత్త సంవత్సరం అని చెప్పి మేము విష్ చేయటానికి వెళ్ళి మా నాయకుడితో మేము అందరం అక్కడ ఉన్న టైంలో ఒక ఆడపిల్లని తీసుకెళ్తుంటే మరి అది చూస్తూ మేము ఊరుకోలేక ఆవిడతో తోడుగా నేను కూడా ఉన్న కారులో ఆవిడతో తోడుగా మేము, నేను మాజీ మేయర్ గారు, మా డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్స్, మేము ఆడపిల్లలందరం కూడా ఒకదాన్ని పంపించలేక మేము తోడుగా వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత దాన్ని పెద్ద విషయం చేసి మరి నేను ఆ కారులో ఉన్నాను, మరి నేను వెళ్ళటానికి నాకు అనుమతి లేదా? ఒక ఆడపిల్లని ఆడపిల్లగానే చూడండి కానీ రాజకీయాలు చేయొద్దు, ఇన్వెస్టిగేషన్ అని చెప్పి పిలిచి లోపల తీసుకెళ్ళి మరి ఆవిడ చాలా ఇబ్బంది పెట్టారు. మేము కూడా పక్కనే ఉన్నాం, చూస్తానే ఉన్నాం. మాటలు కూడా అసభ్యంగా కొంచెం పదజాలం వాళ్ళు అది ఇది ఇది అన్నట్టుగా మాట్లాడుతూ మాకు కూడా ఫోన్లో వినిపించినాయి. అది ఎంతవరకు కరెక్ట్ మీరు కూడా అర్థం చేసుకోండి. మిమ్మల్ని మేమేం అంటలా, సాటి ఆడపిల్లల్ని గౌరవించమని మేము మీ అందరూ వేడుకుంటున్నాం అంతే.